Tirupati కి చెందిన ముంబై వాసి వరలక్ష్మీనారాయణం బృందంచే నిర్వహించిన భక్తి సంగీత విభావరి రాజమండ్రి శ్రోతలను రంజింపజేసింది. రాజమహేంద్రవరంలోని సరస్వతి ఘాట్లో గల శ్రీ జ్ఞాన సరస్వతి పీఠంలో ఆ పీఠం వ్యవస్థాపకులు తోటా సుబ్బారావు ఆధ్వర్యంలో ఆదివారం ముంబైకి చెందిన అవేక్ కల్చరల్ ఆర్గనైజేషన్ వారిచే భక్తి సంగీత విభావరి కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా రేడియో మరియు టీవీ గాత్ర సంగీత విదుషీమణిగా సుప్రసిద్ధురాలైన Tirupati కి చెందిన ముంబై వాసి వరలక్ష్మీనారాయణం భక్తి సంగీత విభావరిలో శ్రావ్యంగా ఆలపించిన పాటలు రాజమండ్రి శ్రోతల హృదయాలను రంజింపజేశాయి. ఆదిదేవా అనంతశయన, చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, శ్రీ సరస్వతీ నమోస్తుతే, ఆడరో పాడరో అప్సరోగణము మొదలైన పాటలు శ్రోతలను భక్తి పారవశ్యంలో ముంచెత్తాయి. ఈ భక్తి సంగీత విభావరిలో వరలక్ష్మీనారాయణంతో పాటు గాయనీమణులు చావలి రాజ్యలక్ష్మి, ఎస్ దుర్గారాణి, జి సుజాత పాల్గొన్నారు. కార్యక్రమానంతరం శ్రీ జ్ఞాన సరస్వతి పీఠం వ్యవస్థాపకులు తోట సుబ్బారావు గాయనీమణులను సముచిత రీతిన సత్కరించారు.
పుడితో పుట్టుమట సొంపు కళలకే మరుదు కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల వీడు ఆడరు పాడరు.